హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఇప్పుడైతే బొంత ఫిష్ అంటారండి, బొంతలు అంటారండి, వాటితో అయితే పులుసు చేస్తున్నాను చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా కూడా పేస్ట్ చేసుకుని వేసుకుని ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు అలా బాగా ఫ్రై చేసుకుని ఇందులోనే ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుని మంచిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన దాన్ని బట్టి కర్రీ టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే నేను కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. తగినంత కారం కూడా యాడ్ చేసుకుని కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే పోసుకోవాలండి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి అండి. చేపలో ఎక్కువ ముళ్ళు కూడా ఉండదు అనమాట. మీకు దొరికితే ఒకసారి ఇలా తీసుకుని ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కారం కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో తగినన్ని వాటర్ పోసుకుని అలాగే ఇందులోనే ఆమ్చూర్ పౌడర్ అండి. చెప్పాను కదా ఎక్కువ చింతపండు కంటే ఆమ్చూర్ పౌడర్ ఎక్కువ వాడతాను అని. ఇంకా ఇలా ఆమ్చూర్ పౌడర్ అయితే వేసేసుకుని పులుపు కోసం బాగా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి అయితే మరిగించుకోవాలండి. ఈ పులుసు మరుగుతున్నప్పుడు అయితే మనం ఫిష్ అయితే వేసుకోవాలన్నమాట. ఇదేనండి ఫ్రైలోను ఈ మరిగే పులుసులోనే అనమాట టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే ఫిష్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఫిష్ యాడ్ చేసి మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎమ్మీ టేస్టీ అండ్ బొంత ఫిష్ పులుసు అయితే రెడీ అండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇంతే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ అండి ఒక లైక్ చేస్తే నా ఛానల్ గ్రోతింగ్ హెల్ప్ అవుతుంది కదా. చాలామంది చూస్తున్నారు కానీ ఎందుకు లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ అండి, చూస్తున్న వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీకు వస్తాయి. ఇంతేనండి. చూసారా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకున్నాను. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో ఇలా ఫిష్ పులుసు అయితే వేసుకున్నాను. చూసారా గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఈ చేపలో ఎక్కువ ముళ్ళు ఉండదన్నమాట, బాగుంటుందండి టేస్ట్ అయితే. చూసారా నేనైతే వేసుకుని తింటున్నాను.
మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అందరికీ.